Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఆత్మవిశ్వాసమే మహిళలకు రక్ష అని, అవమానాలకు కృంగిపోకుండా ఆశావాద దృక్పథంతో ముందుకు సాగాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి బుచ్చిరెడ్డిపాలెం మండల కేంద్రంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. శ్రీపొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండల కేంద్రం నందు అంతర్జాతీయ మహిళా దినోత్సవం వేడుకల్లో పాల్గొనడానికి ముఖ్య అతిథిగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి విచ్చేశారు. అక్కడికి విచ్చేసిన ఎమ్మెల్యేకి మేళతాళాలు, మంగళ వాయిద్యాలతో, బాణసంచా మోతలతో మహిళలు పూల వర్షం కురిపిస్తూ ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నియోజకవర్గ వ్యాప్తంగా వివిధ రంగాల్లో విశేష ప్రతిభను కనబరిచిన 20 మంది మహిళలకు సన్మానం చేసి మొమెంటో అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మహిళలు ఎలాంటి కష్టం ఎదురైనా నిరుత్సాహపడకుండా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. తను ఎమ్మెల్యే అయ్యేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సహకారం, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రోత్సాహమే కారణమన్నారు. ఎన్నో అవరోధాలను అధిగమిస్తూ తమ కుటుంబాలను పోషించేందుకు, సమాజంలో గౌరవంగా జీవించేందుకు నిత్యం పోరాడే మహిళలకు అంతర్జాతీయ మహిళా దినోత్సవం అంకితం చేస్తున్నట్లు తెలిపారు.
అంటే అది మా వారు, మా శ్రీవారు మోర్ల మురళి గారు. నా జీవిత భాగస్వామిగా అడుగడుగున ఆయన ప్రోత్సాహం, సహకారం లేకుంటే నేను వంటింటికే పరిమితం అయ్యేదాన్ని. రాజకీయాల్లోనికి వచ్చాక ఒక్కోసారి విమర్శలు, ప్రజల మధ్యకు పోగలుగుతున్నాను మేడం. అనుక్షణం నాలో మనోధైర్యం నింపి గృహిణిగా ఇల్లు, పిల్లలు తప్ప పెద్దగా బాహ్య ప్రపంచం.
ఇలాగా నన్ను ముఖ్యంగా మీ ముందుకు తీసుకొచ్చింది మీకు అందరికీ తెలుసు. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఎంతో పెద్దపీట వేసి మొట్టమొదటిగా నాకు ఈ ఎమ్మెల్యే ఇక్కడ కోవూరు ఎమ్మెల్యేగా నన్ను నిలబెట్టడం జరిగింది. అందుకు నాకు తోడుగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నన్ను ముందుకు తీసుకోపోవడం జరిగింది. ఇప్పుడే సుప్రజ చెప్పినట్టు ఆయన లేకపోతే నేను కూడా, ప్రభాకర్ రెడ్డి గారు లేకపోతే ఒక్క అడుగు కూడా ముందుకేసే శక్తి సామర్థ్యాలు లేవు.
సో ఎప్పుడు ఆయన ఒకటే చెప్తుంటారు, మహిళలు అంటే ఇంట్లో కూర్చోవాల్సిన అవసరం లేదు, మీరు ముందు అడుగేసి ఎన్ని చేయగలరో మీకే తెలియదు, నీలో ఉన్న శక్తి నీకు తెలియదు అని ప్రతి నిత్యం నన్ను ప్రోత్సహిస్తూ ఉంటారు. దానివల్లే ఈరోజు మీ మధ్యకి రాగలిగాను. కోవూరు ఎమ్మెల్యేగా, మీ సేవకురాలిగా, మీ అక్కచెల్లెలుగా మీ మధ్యకు వచ్చి ఈరోజు మీ అందరితో ఈ మహిళా దినోత్సవం జరుపుకోగలుగుతున్నాను. అందరికీ ధన్యవాదాలు. ఇది చాలా ముఖ్యం, ఆత్మస్థైర్యం అనేది చాలా ముఖ్యం. అదేవిధంగా పాజిటివ్నెస్ అనేది చాలా ముఖ్యం. ఏదైనా ఒకసారి చేయలేకపోతే నిరుత్సాహపడకూడదు. ఈ రోజుల్లో యువత ఎక్కువ మంది ఒక ఎగ్జామే అనుకోండి, ఈ రోజు రాయలేకపోతే రేపు రాస్తాం, ఎల్లుండి రాస్తాం, పాస్ అవుతాం, ఏదైనా చేయగలం మనం. ఏమవుతుంది, అది కాకపోతే ఇంకోటి చేస్తాం. అంతేగాని ఎవ్వరు కూడా నిరుత్సాహం అనేది పడకూడదు. ఎప్పుడు పాజిటివ్ థింకింగ్తో ఉండి మీరు ఒక గోల్ ఎంచుకొని ఆ గోల్ వెనక మీరు పయనం చేస్తే తప్పకుండా సక్సెస్ అవుతారు ప్రతి ఒక్కరూ. కాబట్టి ఈరోజు ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా ఎంతో మంది మహిళలు ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరినీ మనం సత్కరించుకుంటాం. మనకి ఇంతకు ముందు ఎంతో మంది మహిళలు స్ఫూర్తిదాయకం. అది ఏ సమస్య కూడా ఒక్క నిమిషంలో దాన్ని పరిష్కరించగలిగే శక్తి మహిళకుంది. అలాగే అదే ఒక కుటుంబంలో తన భర్త సమస్యని, బిడ్డ సమస్యని, అన్న సమస్యని, తల్లిదండ్రుల సమస్యల్ని, తమ్ముడు సమస్యల్ని, ఎవరి సమస్యలు వచ్చినా తను పెద్ద దిక్కుగా ఉండి ఆ సమస్యని పరిష్కరించడంలో ఈరోజు ముందడుగేస్తున్నారు. వీళ్ళందరూ కూడా మహిళా దినోత్సవం మీ అందరి మధ్య జరుపుకోవాలని నిర్ణయించి ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. మహిళా దినోత్సవం మనకి ఒక్క మార్చ్ 8 అనుకుంటే అది తప్పే. ప్రతిరోజు ప్రతి నిమిషం మహిళదే విజయం. ఈరోజు మన నాయకులు మహిళలు ఇక్కడ స్టేజ్ మీద ఎవరైతే ఉన్నారో, ఇక్కడ కింద ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా నన్ను స్వాతంత్రం వచ్చిన తర్వాత కోవూరు నియోజకవర్గం నుంచి మొట్టమొదటి ఎమ్మెల్యేగా మీరు ఎన్నికయ్యారు. మేమందరము మిమ్మల్ని జిల్లా ప్రజలకు అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
మహిళల గురించి
మేడం, కోవూరు నియోజకవర్గం మహిళలకు పర్టికులర్గా ఏం చెప్తారు?
కోవూరు నియోజకవర్గ మహిళలు చాలా చైతన్యవంతులు, అది నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను. వాళ్ళందరితో కలిసి కోవూరు నియోజకవర్గాన్ని ఇంకెంత ముందుకు తీసుకెళ్ళాలి, వివాదరహిత అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం ఏ విధంగా అయితే మేము అందిస్తామని చెప్పామో, ఎంతో మంది మహిళా మనులు ఇక్కడ సర్పంచ్లు అయితేనేమి, జడ్పీటీసీలు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, అలాగే చైర్పర్సను, కార్పొరేటర్సు అందరూ మహిళలు ఉన్నారు. అందరము కలిసి కూడా కోవూరు నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్తాం. అసలు అన్నిటికన్నా ముఖ్యంగా ఇంతమంది మహిళలున్న మాకు ఇంకా చాలామంది మహిళా ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచులు అందరూ రావడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఆహ్వానించబోతున్నాం తొందరలో.
మేడం, మీరు మేడం తర్వాత మొట్టమొదటి కోవూరు ఎమ్మెల్యే, మీ ఫీలింగ్స్?
నిజంగా మొట్టమొదట నన్ను నమ్మి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట మీద నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారు నాకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కోవూరు ప్రజల అండదండలతో వాళ్ళ ఆడపడుచుని అని నేను చెప్పాను. ఈ రోజు కూడా నేను వాళ్ళ ఆడపడుచునే, వాళ్ళ బిడ్డగా వాళ్ళ ఆడపడుచుగా నన్ను కోవూరు ప్రజలు ఎంతో ఆదరించారు. వాళ్ళకి, కోవూరు ప్రజలకి, ఒక రైతులకైతేనేమి, మహిళలకైతేనేమి, నిరుద్యోగ యువతకైతేనేమి, ఎవరికి ఎక్కడ అవసరమో నేనేదైతే చెప్పానో ఎలక్షన్ ముందు, నేను పాలకురాల్ని కాదు సేవకురాల్ని అని, ఈ రోజుకి కూడా అదే మాట మీద కట్టుబడి కోవూరు నియోజకవర్గానికి నేను ఒక సేవకురాలుగా పనిచేస్తానని చెప్పి ఈ ఉమెన్స్ డే తరఫున వాళ్ళందరిస్తున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 086262451 6.